ఈరోజు మడిపల్లి గ్రామంలో బాల వికాస ఆధ్వర్యంలో వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినారు. కానీ ఒక సంస్థ అనేది మోటివేషన్ చేసి ఈ సంస్థను ముందు రాకుండా ప్రజలలో తీసుకొచ్చి ఈ కార్యక్రమం చేయాలంటే ఇది ఒక సంస్థ ఉండాలి. అటువంటి సంస్థలలో బాల వికాస చాలా పెద్దది. నిరుపేదలకు చాలా మంచి మంచి పనులు చేస్తుంది. దాంతోపాటు ప్రతి ఒక్క ఊర్లో చలివేంద్ర కార్యక్రమాలను ఏర్పాటు చేసి బాటసారుల దాహార్తి తీర్చినందుకు మా గ్రామం తరఫున బాల వికాస బృందానికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా కూడా చాలా చేయాలి. నాతో పాటు కూడా ఊళ్ళో గ్రామ పెద్దలు ఉన్నారు. ఇటువంటి అన్ని మన పబ్లిక్లో తెలుస్తూ ఉంటాయి కూడా, మనిషికి సహాయం చేయడానికి కూడా వాళ్ళు కూడా ముందుకు వస్తారు. కాబట్టి ఇంకేమైనా కార్యక్రమాలు ఉన్నా కూడా మాకు తెలియజేయాలి. దానికి మేము ముందుండి మీకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ మీరు చేసిన కార్యక్రమానికి సంతోషం వ్యక్తం చేసి ముగిస్తున్నాను.